జీవితమంటే అంతులేని ఒక పోరాటం అన్నాడు సినీ కవి. మన జీవితంలో కోరికలు, అంచనాలు, బాధ్యతలు, భయాలు ఇవన్నీ అపరిమితంగా ఉంటాయి. మీకు ప్రశాంతతకు మధ్య జొరబడేందుకు అవి నిరంతరం ప్రయత్నిస్తుంటాయి. వాటిలో కొన్నింటినైనా వదిలేయడం నేర్చుకోండి, లేకపోతే జీవితంలో ఎప్పటికీ ప్రశాంతంగా ఉండలేరు అని జేమ్స్ క్లియర్ అనే రచయిత మనకు తెలియజేశారు. నిజానికి ఆలోచిస్తే కోరికలు అనంతాలుగా ఉంటాయి. ఒక కోరిక తర్వాత మరొక కోరిక పుడుతూనే ఉంటుంది. అసలు మనిషి అంటేనే కోరికల పుట్ట. ఇలా కోరికలు పెరిగిపోతూ ఉంటే, వాటిని సాధించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే జీవితంలో శాంతి సౌఖ్యం అనేది లేకుండా పోతుంది. ఇంకా మన జీవితంలోని అంచనాలు కానీ, బాధ్యతలు కానీ, బాధలు కానీ, భయాలు కానీ ఇవన్నీ కూడా నిరంతరం మనకు మానసిక ప్రశాంతత లేకుండా చేస్తూ ఉంటుంది. కాబట్టి వాటిని ఒక హద్దులో ఉంచి ఏవి ఎంతవరకు అవసరం, ఏవి నేను చేయాలి, ఏవి ఇతరులకు ఆ బాధ్యతలు అప్పచెప్పాలి, కోరికలు ఎంతవరకు అవసరం అనే అంశాల మీద ఒక స్పష్టత కలిగినటువంటి వాడు మాత్రమే జీవితంలో ప్రశాంతంగా అన్నింటినీ నిర్వర్తిస్తూ ముందుకు సాగుతాడు. లేకపోతే వీటిని తీర్చలేక, వాటికి కావలసిన వనరులు సమకూర్చుకోలేక జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకొని ప్రశాంతత లేక అనేక రుగ్మతలకు తన శరీరాన్ని ఆలవాలం చేసుకొని మనసును పాడు చేసుకొని ఒక జీవచ్ఛవంలా తిరుగాడుతూ తన జీవితాన్ని ముగించగలుగుతాడు. కాబట్టి ఏది ఎంతవరకు మనం చేయగలం అనేది అంతవరకు మాత్రమే తీసుకొని జీవితాన్ని హాయిగా ప్రశాంతంగా గడపడంలోనే ఆనందం ఉంది. అది అందరం పాటించాల్సినటువంటి అవసరం. అందుకోసం కోరికలు, అంచనాలు, బాధ్యతలు, భయాలు వీటన్నింటినీ ఎంత అవసరమో అంత మాత్రమే స్వీకరించి, ఏది అవసరమో అంత మాత్రమే చేసి జీవితాన్ని ఆనందంగా, హాయిగా, ప్రశాంతంగా గడిపే ప్రయత్నం చేద్దాం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీశక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.